వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
చిటికెల సత్యనారాయణ గారు ఇప్పుడు తన బోధామృతాన్ని మనకు అందిస్తారు. ఆయన నాకు తెలియదు, నేను రానన్నారు. భగవద్గీతలో కృష్ణుడు కూడా ఇదే చెప్పాడు. ఏమని చెప్పబడును, పెద్దలు చెప్పారు, ఉచ్యతే రుచ్యతే అనుకుంటూ వచ్చారు. కాబట్టి నేను ఏమై ఉన్నాను, నిజంగా నేను ఏం కావాలనుకుంటున్నా అంటే మానవుడి యొక్క లక్ష్యం ఏంటి అనే దానిపైన చిటికెల సత్యనారాయణ గారు ఇప్పుడు ప్రసంగిస్తారు. కానీ
గురువు గారు సత్యానందం గారికి, మరి ఎక్కడి నుంచి చేసిన గురువు గారికి, ఇక్కడికి చేసినటువంటి అందరికీ నమస్కారం. గురువు గారు నన్ను అతి మర్యాదతో పిలిపించారు. నాకైతే విషయాల మీద పెద్ద అవగాహన తక్కువ, కానీ పొద్దుటి నుంచి వింటున్నా. చక్కటి గొంతులతో చక్కటి పాటలు పాడి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వారందరికీ పేరవరం గ్రామం తరఫున, గీతా మందిరం తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది అంటున్నారు. మరి రమణ మహర్షి వారు దాని గురించి అయితే పరిపూర్ణంగా నేను ఎవరు, శరీరము, చేతుల, కాళ్ళ, కళ్ళ, అసలు నేను ఎవరు, నేను ఎవరంటే నాలో ఉన్న శక్తి ఏది, అది ఆత్మ, అదే పరమాత్మ. ఈ సాధన కోసం ఎన్ని మార్గాలున్న వెళ్ళి సముద్రంలో కలిసినట్టు చిట్ట చివరికి తెలుసుకోవాల్సింది ఏంటి, ఎవరు తెలుసుకోవాలనుకుంటే చాలా సాధన అవసరం, గురువు అవసరం. గురువుని మనం అడిగి మన అనుమానాలు విశ్లేషించుకుని మనం తెలుసుకుంటే విషయాలు తెలుస్తాయి. ఆ విషయాలు చెప్పాలంటే గురువులే చెప్పాలి. దానికి అనుభవం కావాలి. దానికి అనుభవం కావాలంటే అనుభవం అంటే సాధన. అదే మహానుభావుడు చైతన్య గారు చెప్పేవారు, సాధన సాధనే స్వామి వేదనలు ఆగిపోని, సాధన సాధనే స్వామి వేదనలు ఆగిపోని, సాధన సాధనే స్వామి. గాలి మేడలు కట్టే గాలి మనసు, గాలి మేడలు కట్టే గాలి మనసు, గాలి పోగానే గాలి బ్రతుకు నిలకడలేని నీటి బుడగిది, కడకు నిలువున కాలి అయిపోతది. సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని, సాధన సాగని స్వామి. మనసు కోడలాగు వయసు కొండవాగు, మనసు కోడలాగు వయసు కొండవాగు, సొగసు కారు మబ్బు తెలుసు దాని రూపు, మంటల మయము కాటిలో కాయము, మంటల మయము కాటిలో కాయము, ఏ దేహమైనా ఇదే చివరి న్యాయము. సాధన సాగని స్వామి వేదనలన్నీ ఆగిపోని, సాధన సాగని స్వామి. అడుగంటు చుండే ఆయువు తైలము, కొడిగట్టు చుండే జీవన దీపము, సమయము కాదిది ఎవరు పాటుకును, కాలము కాదిది ఏ పొరపాటుకు, సదర సగని స్వామి. చైతన్య గారు ధవళేశ్వరంలో ఉండగా ఈ పాట పాడుతుంటే మాకు అర్థమయ్యేది కాదు. తర్వాత మహానుభావులు సత్య సత్యానంద స్వామి లాంటి గురువులు ఇటువంటి పెద్దలందరి ద్వారా తెలుసుకున్నది ఏంటి అంటే, శరీరం ఉన్నంత వరకు అనుభవిస్తాం, శరీరం అంతరించిపోతుందని మనకు తెలియదు, కానీ తెలుసు, ఎప్పుడొకప్పుడు పోద్దని తెలుసు. ఉండగా సాధించింది ఏంటి, మేము తెలుసుకున్నది ఏంటనే ఇంగిత జ్ఞానం లేకుండా ఈ రోజు మనం ముందుకు వెళ్తున్నాం. అది కాకుండా కొంత సమయాన్ని సాధనకిమ్మని చైతన్య గారు తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు పెద్దలు నన్ను పిలిచారు కాబట్టి నేను ఈ మాట చెప్పాను. మరి దీంట్లో తప్పులు ఏమైనా క్షమించాల్సిందిగా కోరుతున్నాను. మాకు మళ్ళీ మరలా గురి చూచి గురు నమ్మి గురు చేరు మనస, గురు చూచి గురి నమ్మి గురు చేరు మనస, సద్గురు కన్న దైవము లేరే మనస. సద్గురు కంటే దైవం లేరట. ఇతుర నరుల మాట వినబోకే మనస, ఇతుర నారుల మాట వినబోకే మనస. ఇతరు నారులు అంటే ఎవరు పక్కోళ్ళ మాట కాదు, మనలో ఉన్న కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు వాటిని జయించడమే ఈ జన్మకు మనం తెలుసుకోవలసిన జ్ఞానం. ఇతర నారుల మాట వినబోకే మనస, వింటేను నీకెంతో మోసమే మనసా.
ఈడ పింగళి నాడ జడగను మనస, ఈడ పింగళి నాడ జడగను మనస, కూడి కుంభకమందు కుదురుండే మనస, కూడి కుంభకమందు కుదురుండే మనస, గురి చూచి గురు నమ్మి గురు చేరు మనస. జై సద్గురుదేవ. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. ఇతరుల మాట వినొద్దు, నా మాట వినాలి, తిట్టే సత్యనారాయణ మాట కాదండి. సద్గురు వాక్యం సఫలము, రైతులు ఎదురాలు నా ప్రశ్నకు సూటిగా సమాధానం నాకు కొట్టేసింది.
మాట అనేటడికి.
నా ప్రశ్నకు సూటిగా సమాధానం నాకు కొట్టేసింది. మిగతా వాళ్ళ గురించి నా ప్రశ్న అంటే మీరు క్లాప్స్ కొడుతున్నాను. కానీ నేను ఎక్కడికైనా క్లాప్స్ కొట్టానంటే ఆ కారణం స్పందన నేను చెప్తున్నా చూడండి. ఇప్పుడు నేను ఆయన ఈ సంప్రదాయమా ఆ సంప్రదాయమా ఆ సంప్రదాయం నాకు అవసరం లేదండి. నేను వచ్చిన పని ఏమి, నేను వచ్చిన పని ఏమి ఇక్కడికి, నేను ఎవరు, నా నా పని ఇంతే. ఆయన ఏం చెప్పారు చూడండి ఒకసారి. వస్తానే కూర్చున్నప్పుడు ఫస్ట్ రాలేదు, వచ్చినప్పుడు ఏం చెప్పారు? నాకేది పలికిస్తే అది పలుకుతానన్నారు. వారు పలికింది ఏం తెలుసా? బాగా గమని, నేను క్లాప్స్ కొట్టిన ప్రదేశం ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను క్లాప్స్ కొట్టిన ప్రదేశం ఏంటంటే, ఇతరుల మాట వినొద్దు అంటే వారే చెప్పేశారు అక్కడ. దీనికి భగవద్గీతలో మూడో అధ్యాయంలో ముప్పై ఐదో శ్లోకం అని అనుకుంటాను, ముప్పై ఐదో శ్లోకం అని అనుకుంటాను. స్వధర్మే నిధనం శ్రేయ, అంతేనా? కాబట్టి శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మో భయావహ, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. అవునా? అంటే స్వధర్మం అనేది పరధర్మం కంటే మేలు అనేటువంటి సారాంశాన్ని వాళ్ళు ఇక్కడ చెప్పేశారు. పరధర్మము భయంకరమైంది అంటే నేను ఇప్పుడు అదే చెప్పాలా, పరధర్మము అంటే వేరే వాళ్ళ ధర్మం అని కాదు, పంచతన్మాత్రల్లోకి దిగేటువంటిది, రాగద్వేషాల్లోకి దిగేటువంటిది, ప్రపంచంలోకి దిగేటువంటిది. ఉదయం స్వామివారు చెప్పినటువంటి పంది బురదలో పొల్లాడుతూ, పంది నేను వైకుంఠం పోతాను రా అంటే అదేం చెప్తుంది? ఏమడిగింది? ఏమ ఏమడిగింది అది? అక్కడ కూడా ఈ బురద గుంట ఉంటుందా? ఇదే పరధర్మం, ఇదే పరధర్మం. అక్కడ కూడా బురద గుంట ఉంటుందా అంటే ఏం చేయమంటారు చెప్పండి. నెక్స్ట్ రామదాసుని పిలిచారు. రామదాస్ సినిమా మీరు చూశారు, రామదాస్ సినిమా అని అనుకుంటాను. ఆయన మోక్షం ఇస్తాను రా అంటే అక్కడ ఆయన ఏదో అడుగుతాడు, అది లేదంటే నాకు మోక్షం వద్దంటాడు. అంటే ఆల్రెడీ రామదాసు రాముడే, రామదాసు రాముడే. కాబట్టి నేను ఏమై ఉన్నాను అంటే నువ్వు సాక్షాత్తు అదే అయి ఉన్నావు, నీ కొత్తగా కావాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు అదే అయి ఉన్నావని ఆయన తెలియజేసినట్లు నాకు అర్థమైనటువంటి విషయం. చాలా సంతోషం అండి. చిటికెల సత్యనారాయణ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత స్వామి వారిని నేను పిలుస్తున్నాను. దీనిపైన మీరు ఏదైనా నాలుగు మాటలు చెప్తారా అని నేను ఆశ నేను ఆశిస్తున్నాను.
సరే సరే చెప్తాను.
రండి.
ఇక్కడే కూర్చోండి.
రండి, అట్లా కాదు. అంటే చక్షువులకు అతీతంగా ఉండేది నేను తెలుసుకోవడం కోసం, నేను తెలుసుకోవడం కోసం చక్షువులకు అతీతంగా ఉండేదని తెలియజేసిన వాళ్ళు గురువు అనేటువంటి విషయం. ఆ కార్యనిర్వాహకులు సర్వము గురువుమయం అన్నారు కదా. సర్వము గురువుమయం అన్నప్పుడు ఇప్పుడు ఆయన సద్గురుమూర్తి, అనుమానం లేదు. నేను గురువు అని ఆయన చెప్పరు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ గురువు, చెప్పాల్సిన అవసరం లేదు. అంటే గురుతత్వాన్ని తెలియజేయడానికి ఒక పదవి, ఒక ఇది అంత అవసరమా? జై సద్గురు మహారాజు.